Shri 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 Sugunendra Tirtha Swamiji వైభవం. శ్రీకృష్ణ మఠం, ఉడిపి. కర్ణాటకలోని ప్రశాంతమైన తీర ప్రాంత పట్టణం ఉడిపి. జగద్గురు శ్రీ మాధ్వాచార్యుల జన్మస్థలం. హనుమంతుడు భీముని అవతారం అనంతరం తత్వవాదం అని పిలువబడే ద్వైత సిద్ధాంత స్థాపకుడు. ఆయన దాదాపు 8 శతాబ్దాల క్రితం ఉడిపిలో చిన్న కృష్ణ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ద్వైత సిద్ధాంత వైదిక ధర్మాలను పరిరక్షించడానికి, పర్యవేక్షించడానికి 8 మఠాలని స్థాపించారు. 12 సంవత్సరాల వయసులో సన్యాసం స్వీకరించి శ్రీ విద్యామాన్య తీర్థ స్వామీజీ మార్గదర్శనంలో మాధ్వాచార్య వేదాలు, ఉపనిషత్తులు, న్యాయ మరియు సర్వమూల గ్రంథాలని నేర్చుకున్నారు. ఆయనకు ఇష్టమైన విషయం శ్రీమద్ భగవద్గీత. ఈ సమాజంలోని అన్ని వర్గాలకు భగవద్గీత సందేశాన్ని వ్యాప్తి చేయడంలో ఆయన చేసిన కృషి గణనీయమైంది. ఆయన విశ్వవ్యాప్తంగా కొనసాగిస్తున్న మహాసంకల్పం కోటి గీత లేఖన యజ్ఞం ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది భక్తులను కుల మత తరగతి అడ్డంకులను దాటి భగవద్గీతను ఎవరికి వారు రాయాలని ప్రోత్సహిస్తుంది. 1993లో ఉడిపిలో ఆయన స్థాపించిన గీత మందిరాన్ని భారత రాష్ట్రపతి డాక్టర్ శంకర్ దయాళ్ శర్మ విచ్చేసి పవిత్రం చేశారు. అలాగే నేపాల్ రాజు బిరీంద్ర బీర్ బిక్రమ్ షా దేవ్ ప్రారంభించారు. గీత కార్యకలాపాల కేంద్రంగా మారింది. మరియు ప్రధానమంత్రి పివి నరసింహారావు 1,00,000 చేతితో రాసిన భగవద్గీతలని అంకితం చేశారు. ఉడిపి కృష్ణుడిని అన్నబ్రహ్మ అని పిలుస్తారు. స్వామీజీ అన్నబ్రహ్మ, అన్నధర్మం మరియు అన్న యజ్ఞం అనే 3 విశాలమైన భోజనశాలల్ని నిర్మించారు. శ్రీకృష్ణ మఠంలో వేలాది మందికి రోజువారీ అన్న ప్రసాదాన్ని అందిస్తున్నారు. ఉడిపి దాటి బెంగళూరులోని గుహ దేవాలయం, శ్రీ గోవర్ధన క్షేత్రంతో సహా అనేక దేవాలయాలని ఆయన పునరుద్ధరించారు. 1984లో స్థాపించబడిన ఆయన విద్యాసంస్థ శ్రీ పుత్తిగే విద్యాపీఠం వేద బోధనలను ఆధునిక విషయాలతో అనుసంధానిస్తుంది. విద్యార్థులను సనాతన ధర్మ మార్గదర్శకులుగా సిద్ధం చేస్తుంది. కేముండలేలోని శతాబ్దాల నాటి గ్రామీణ పాఠశాలని ఆయన పునరుద్ధరించారు. అలా పునరుజ్జీవరింపజేయడం వలన వందలాది మంది పిల్లలకు, వారి కుటుంబాలకు కొత్త ఆశలను చిగురింపచేసింది. రామాయణ, రసాయన మరియు గీతాధ్యాయ భావ పరిచయ వంటి రచనలతో సహా స్వామీజీ సాహిత్య రచనలు సుగుణ డైజెస్ట్ మరియు సుగుణమాల పత్రికలు వేలాది ఇళ్లలో ప్రతిధ్వనిస్తాయి. 2024 సంవత్సరం ఆయన 50 సంవత్సరాల సన్యాస దీక్ష కృష్ణ భక్తి మరియు ప్రపంచ ఆధ్యాత్మిక సేవకు అంకితమైన జీవితాన్ని సంతోషంగా జరుపుకున్నారు.
వీటిలో శ్రీ పుట్టుకే మాత పరమ పూజ్య డాక్టర్ శ్రీ సూర్య సుగుణేంద్ర తీర్థ స్వామీజీ ఆధ్యాత్మిక న్యాయకత్వంలో ప్రకాశిస్తుంది. ఇది వారి వంశంలో 30వది. ప్రస్తుతం తన నాలుగవసారి పవిత్ర సర్వజ్ఞ పీఠంలో కూర్చున్న స్వామీజీతో పాటు ఆయన శిష్యుడు శ్రీ సుశీంద్ర తీర్థ స్వామీజీ కూడా చేరారు. వలస వచ్చిన భారతీయ సమాజాలకు మార్గనిర్దేశం చేయడానికి మరియు వారి మతపరమైన ఆచారాలను పెంపొందించడానికి విదేశాలలో 15 ఆధ్యాత్మిక కేంద్రాలను స్థాపించి శ్రీ మాధ్వాచార్యుల బోధనలను ప్రపంచీకరించిన వంశంలో ఆయన మొదటి వ్యక్తి. ప్రాచీన ఆధ్యాత్మిక జ్ఞానంతో పాటు ఆధునిక దృక్పథం కూడా కలిగిన ప్రసిద్ధి చెందిన స్వామీజీ. యుఎన్ఓతో సమానమైన సంస్థ అయిన రిలీజియన్స్ ఫర్ పీస్కు అంతర్జాతీయ అధ్యక్షుడిగా వరుసగా 3 సార్లు పనిచేశారు. ఐక్యరాజ్యసమితి జనరల్ అసెంబ్లీలో ఆయన ప్రసంగం నిరాయుధీకరణ మరియు ప్రపంచ ఉగ్రవాదాన్ని ఎదుర్కోవాల్సిన అవసరాన్ని హైలైట్ చేసింది. హరే కృష్ణ.